Left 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 Bombay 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 భయ్యా భయ్యా రివైవ్ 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 ప్లీజ్ భయ్యా, రివైవ్ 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 రివైవ్. ఏంటన్నా ఎర్లీ మార్నింగ్ ఎక్కడ బయలుదేరా?
అవును హరి, ఈరోజు Elections కదా. అయినా నువ్వేంటి ఇంకా?
ఏమన్నా అన్నా, ఈ అందరూ ఎలా ఉన్నాయి? వాళ్ళు ఇచ్చిన డబ్బులు ఉన్నాయి. ఒక వారం రోజులు పార్టీలే పార్టీలు. అయినా నేను ఒక్క Note అయిపోతే దేశానికి వచ్చిన నష్టం ఏంటంటావు?
చూడు హరి, ఓటుకు Note తీసుకోవడమే తప్పు, అలాంటిది ఓటు వేయకపోవడం ఇంకా పెద్ద తప్పు కదా. ఓటు వేసావా?
వెయ్ ఓటేయ్ అభివృద్ధికి ముందడుగై. వెయ్ ఓటేయ్ అభ్యున్నతికై అడుగై. వెయ్ ఓటేయ్ అభివృద్ధికి ముందడుగై. వెయ్ ఓటేయ్. ఓటుకు Note పొరపాటు, మన ప్రగతికి కాదా అది చేటు. ఓటుకు Note పొరపాటు, మన ప్రగతికి కాదా అది చేటు. వెయ్ ఓటేయ్ అవినీతికి కళ్ళెం వెయ్. వెయ్ ఓటేయ్ అభివృద్ధికి ముందడుగై. వెయ్ ఓటేయ్. ఆశను చూపే ఉచితాలు, రుణభారం మోపే మోసాలు. ఆశను చూపే ఉచితాలు, రుణభారం మోపే మోసాలు. వెయ్ ఓటేయ్ అత్యాశను అంతం చేయి. వెయ్ ఓటేయ్ అభివృద్ధికి ముందడుగై. వెయ్ ఓటేయ్.
Vote వేయటం మన కనీస కర్తవ్యం. Vote వేద్దాం, దేశ ప్రగతికి తోడ్పడదాం.